హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి రథసప్తమి ఎప్పుడు వచ్చింది, రథసప్తమి రోజు పాటించవలసిన విధి విధానాలేమిటి, అలాగే స్నానం ఎప్పుడు చేయాలి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రథసప్తమి సూర్య భగవానుడి పుట్టినరోజు. లోకాలను ఏలేటటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు కనిపించే ప్రత్యక్ష దైవము సూర్య భగవానుడు. పుట్టినరోజున మీరు కూడా ఈ విధి విధానాలను పాటించినట్టయితే సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కలిగి ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు చల్లగా ఉంటారు. ముఖ్యంగా ఆ రోజు పాటించవలసిన ముఖ్య విధి విధానాలు: ఉదయాన్నే నిద్ర లేవాలండి. అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి పనులన్నీ పూర్తి చేసుకొని ఆ తర్వాత సూర్యుడికి ఎదురుగా కానీ లేదంటే మీరు ఇంట్లోనే స్నానం అనేది ఆచరించాలి. తల మీద జిల్లేడు ఆకులు, ఆ తర్వాత రేగి పండ్లు పెట్టుకొని సూర్య భగవానికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఆ యొక్క రేగు పడే రేగు పండుని తల మీద పెట్టుకొని మీరు గనక స్నానాన్ని ఆచరించినట్టయితే అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఎలా స్నానం చేయాలి? తెల్లవారకు ముందే సూర్య భగవానుడికి ఎదురుగా నిలబడి ఈ యొక్క స్నానం అనేది ఆచరించాలండి. సూర్యోదయానికి ముందే అంటే అప్పుడప్పుడే వస్తున్నటువంటి సూర్యకిరణాలు మన మీద పడుతూ ఉంటాయి కదా, అప్పుడు కనుక మీరు ఈ యొక్క రథసప్తమి రోజు కనుక స్నానం ఆచరించినట్టయితే చాలా మంచిది. ఆ తర్వాత సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి పువ్వులు ఎరుపు రంగు పువ్వులు, మందారం పూలు కానీ లేదంటే వీలైతే ఎరుపు రంగు గులాబీ పూలు కానీ మీరు పూజలో అనేది పెట్టి స్వామివారిని పూజించాలి. ముఖ్యంగా దీపం దీపం అనేది గోధుమలతో చేసిన దీపం అనేది చాలా మంచిది. ఆ తర్వాత చిక్కుడుగాయల రథం, లేదు రథం తయారు చేసుకుంటామంటే అదైనా మీరు రథం చేసుకోవచ్చు. లేదంటే ఏడు చిక్కుడుగాయలు తీసుకొని రథం తయారు చేసుకొని పూజలో పెట్టి పూజ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత సూర్య భగవానుడి ప్రతిమ ప్రతిమ ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మనకు షాపులలో దొరుకుతారండి. లేదంటే ఇంట్లోనే ఒక ప్లేట్లో కానీ ఆకు మీద కానీ ఆ యొక్క సూర్యుడి యొక్క బొమ్మ వేసుకొని పూజా మందిరంలో పెట్టి అనేది పూజ చేసుకోవాలి. ఆ తర్వాత చిక్కుడు గింజలతో చేసినటువంటి పాయసం ప్రసాదంగా మనము సమర్పించాలి. చిక్కుడు ఆకుల మీద ఈ యొక్క చిక్కుడు గింజలతో చేసినటువంటి పాయసాన్ని మీరు ఈ యొక్క ప్రసాదంగా ఈ యొక్క సూర్య భగవానుడికి సమర్పించాలి. ఆ తర్వాత రేగి పండ్లను కూడా ఈ యొక్క ఫలాన్ని మనము పూజలో అనేది పెట్టుకోవాలి. జిల్లేడు ఆకులను కూడా పెట్టాలండి. ఆ తర్వాత జిల్లేడు ఆకుల మీద గోధుమలు పోసి దీపం అనేది వెలిగించుకోవాలి. ఏడు ఒత్తులు వేసి సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు ఒత్తులు వేసి దీపాన్ని పెట్టుకోవాలి. ఇంకా ఇంటి ముందు రథ ముగ్గు వేసుకోండి. అలాగే ఆవు పిడకల మీద పాయసాన్ని తయారు చేసి మీరు ఈ యొక్క సూర్య భగవానుడికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఈ యొక్క సూర్య భగవానుడి యొక్క జన్మదినం సందర్భంగా ఇలా ఎవరైతే సూర్య భగవాన్ని పూజిస్తారో ఖచ్చితంగా స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత మీకు ఎలాంటి సమస్యలున్నా అలాగే అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా విధి విధానాలు అనేది ఆచరించండి. అలాగే ఈ యొక్క రథసప్తమి ఎప్పుడు వచ్చిందంటే మనకు నాలుగో తేదీ వచ్చిందండి, ఫిబ్రవరి నాలుగో తేదీ. ఆ తర్వాత మనకు తిథి వచ్చేసి ఫిబ్రవరి నాలుగో తేదీ మనకు మంగళవారం అవుతుందండి. ఈ యొక్క రథసప్తమి అనేది ఆ రోజు చేసుకోవాలి. మంగళవారం మనకు ఉదయం ఆరు గంటల లోపు స్నానం చేయండి, లేదంటే తొమ్మిది నుంచి పది గంటల మధ్యలోనైనా ఈ యొక్క స్నానం అనేది ఆచరించాలి. ప్రతి ఒక్కరు కూడా రథసప్తమి రోజు ఈ విధంగా ఈ సూర్యభగవాన్ యొక్క ప్రతిమ పెట్టుకొని ఆ యొక్క స్వామివారి అష్టోత్తరం చదువుతూ ఆ యొక్క పూజలో ప్రసాదంతో పాటు ఆ తర్వాత రేగి పండును అక్కడ పెట్టి మీరు పూజించినట్టయితే మీరు అనుకున్నటువంటి మీరు ఎలా అయితే ఏమైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇదండి సింపుల్ పూజా విధానం ఇక్కడ మీకు నేను తెలియజేశాను. అలాగే మరి యొక్క వీడియోలో గోధుమల దీపం ఎలా తయారు చేసుకోవాలి, ఎన్ని ఒత్తులతో పెట్టుకోవాలి, ఆవు పిడకలతోనే ప్రసారం చేయాలా, వీటన్నిటి గురించి చాలా క్లియర్గా తెలియజేస్తాను. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అలాగే మర్చిపోకుండా ఫిబ్రవరి నాలుగవ తేదీ రథసప్తమి రోజు ఈ విషయాలన్నిటి గుర్తుపెట్టుకొని మీరు పూజ అనేది ఆచరించాలి. చిక్కుడుకాయలు మనకు బయట దొరుకుతాయండి, మార్కెట్లో ఇబ్బంది లేదు. చిక్కుడు ఆకులు కూడా దొరుకుతాయి. జిల్లేడు ఆకులు తల మీద పెట్టుకొని స్నానం చేయాలి. ఆ తర్వాత రేగు పండును కూడా పెట్టుకొని స్నానం అనేది ఆచరించాలి. ఇవన్నీ కూడా మర్చిపోకుండా మీరు ఈ యొక్క స్నానం ఆచరించేటప్పుడు ఖచ్చితంగా పాటించవలసిన విధి విధానాలు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.